సో ఈ వీడియోలో కొంచెం ముందుకెళ్ళగానే ఈ ప్లేస్ ఎక్కడో అందరూ గెస్ చేయగలరు. ఈ ప్లేస్ ఎక్కడో చూద్దాం రండి. సో కొంచెం ముందుకు వెళ్తే మనకు గాలి గోపురం కనబడుతుంది. ఆ గాలి గోపురం చూడగానే ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః అని ఉంటుంది. సో ఇది సత్యనారాయణ స్వామి యొక్క గాలి గోపురం. సో అక్కడ ఉన్న 3 గాలి గోపురంలో ఇది ఒకటి. సో దర్శనం అయితే మనము రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ గాలి గోపురం మనకి చాలా చూడముచ్చటగా కనబడుతుంది. సో అందరూ ఇక్కడ చాలామంది ఆగి ఫోటోలు, వీడియోలు తీసుకుంటుంటారు. సో పక్కనే సీతారాముల ఆలయం ఉంది. అక్కడ ఎప్పుడూ నిత్య కచేరీ జరుగుతూ ఉంటుంది. సో అక్కడ కళ్యాణ వేదికలు ఏర్పాటు చేస్తారు. సో సందర్భాన్ని బట్టి, మాసం బట్టి ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది. సో చూసారుగా, 2 కళ్యాణ మండపాలు ఏర్పాటు చేసి ఉన్నారు. సో ఇక్కడ ఒక నిత్య కచేరీ జరుగుతుంది. ఈ కళ్యాణ వేదికలో ఒక ప్రసంగం జరుగుతుంది. ఈ ప్రసంగం దేవుడి యొక్క మహిమలను, వాటి యొక్క మాహిత్యాన్ని చెప్తున్నారు. సో ఇంతకుముందే ఒక నృత్య బృందం జరిగింది. ఇది సీతారాముల ఆలయం యొక్క ధ్వజస్తంభం. ఎంతో అందంగా ఉంది కదా. సో ఎవరైనా సత్యనారాయణ స్వామి గుడికి రాలేని వారు ఈ వీడియో చూడగానే చాలా మనశ్శాంతిగా ఉంటుందని అనుకుంటున్నాను.